కాసిపేట మండలంలోని దేవాపూర్లో ఓరియంట్ సిమెంట్ కంపెనీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఢిల్లీకి సంబంధించిన డీఏవీ స్కూల్లో స్థానిక ముస్లింలకు అడ్మిషన్ సీట్లు ఇవ్వడం లేదని, కావాలని సీట్లు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఎంఐఎం పార్టీ కాసిపేట మండల అధ్యక్షులు ఎండీ అలీ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాసిపేట మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్ భవనంలో ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంఐఎం పార్టీ మండల అధ్యక్షుడు ఎండీ అలీ మాట్లాడుతూ, దేవాపూర్లోని డీఏవీ పాఠశాలను ఓరియంట్ కంపెనీ యాజమాన్యం ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిందని, స్థానికులకు మాత్రం సీట్లు ఇవ్వడం లేదని, ముస్లిం పిల్లలకు అసలు సీట్లు ఇవ్వకుండా కావాలని ఈ విధానాన్ని అవలంబిస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం కాకుండా ఢిల్లీ నుంచి ఆదేశాలను ఇక్కడ విధానాలు అవసరం లేకుండా పాఠశాల ప్రిన్సిపల్ వ్యవహరిస్తున్నారన్నారు. ముస్లింలను అసలు దగ్గరికి కూడా రానివ్వడం లేదని, కావాలని ముస్లిం పిల్లలను సీట్లు ఇవ్వడం లేదన్నారు. సీట్ల కోసం అడిగితే ఢిల్లీతోని సంబంధమని ఇక్కడ దాటవేస్తున్నారని, గల్లీల్లో స్కూలు నడుపుతూ ఢిల్లీ పేరు చెప్తున్నారని, ముస్లిం మైనార్టీలకు అవకాశం ఇవ్వడం లేదన్నారు. ముస్లిం పిల్లలు పుట్టింది పెరిగింది దేవాపూర్లేనని, మా సమస్యను పరిష్కరించాలని, మా ముస్లిం పిల్లలకు సీట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని కలెక్టర్ను కోరారు. లేకుంటే ఎంఐఎం పార్టీ తరఫున జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం పార్టీ టౌన్ అధ్యక్షుడు ఎస్కే జహీర్, సలహాదారులు ఖైరత్ హుస్సేన్, షేక్ సాబీర్, షేక్ రఫీక్ పాల్గొన్నారు.
కాసిపేట్ మండల్, దేవాపూర్ విలేజ్. మా యొక్క ఎంఐఎం పార్టీ తరఫున మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దేవాపూర్లో డిఏవి అని ఒక స్కూల్ ఉంది. దానికి కంపెనీ ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. కానీ అక్కడ ఉన్న స్థానికులకు సీట్లు కేటాయించకుండా బయట వాళ్ళను సీట్లు కేటాయిస్తున్నారు. ఇంకా క్యాస్ట్ పరి పరంగా చూసి సీట్లు ఇవ్వడం లేదు. మరి ప్రత్యేకంగా ముస్లిం పిల్లలకైతే సీట్లు అనేది దగ్గరికి కూడా రాణిస్తలేడు. నాలుగు నాలుగు రోజులు, ఐదు ఐదు రోజులు తిప్పిపించుకుంటాడు. D A V principal, Orient cement factory G M ఇద్దరు కలిసి కావాలని ముస్లిం సోదరుల పిల్లలకు గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ రూల్స్ పాటించకుండా మాకు ఢిల్లీ నుంచి సంబంధం అని గల్లీలో పెట్టుకొని ఢిల్లీ నుంచి సంబంధం అని మాకు మా యొక్క స్థానికుల పిల్లలకు ఇబ్బంది పెడుతున్నాడు. మా యొక్క పార్టీ తరఫున ఈరోజు స్టేట్ గవర్నమెంట్కి మరియు district collector, Mancherial district collector గారికి మా యొక్క వినతి ఏమనగా, మాకు పిల్లలు మంచి భవిష్యత్ కోసం ఆలోచించుకొని మా ఉన్న అక్కడ ముస్లిం మైనార్టీలకు ఏం ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించలేదు. అందరూ లారీ డ్రైవర్స్ లేదంటే టైర్ షాప్ ఉన్నోళ్ళే. ఏదన్నా అంటే మా ఎంప్లాయీస్కే ఇస్తామంటున్నాడు.
ఫోర్త్ ప్లాంట్ పర్మిషన్ కోసం ఏమో గ్రామ సభ పెట్టి పర్మిషన్ ఇది చేసుకుంటాడు. గ్రామస్తులకు అందరూ ఒప్పందం ఉన్నారని పాస్ చేసుకుంటాడు గ్రామ సభ. గ్రామస్తులు పిల్లలు చదువుకోవడానికి వెళ్ళి అడిగితే నాలుగు నాలుగు రోజులు తిప్పిపించుకొని రెండు రెండు గంటలు కూర్చోబెట్టుకుంటుండ్రు. కావున దయచేసి తెలంగాణ గవర్నమెంట్కి మరియు మంచిర్యాల కలెక్టర్ గారికి మా యొక్క వినతి ఏమనగా, మా యొక్క ముస్లిం పిల్లలకు కూడా సీట్లు కేటాయించాలి. మా పిల్లలు ఎక్కడ వెళ్ళి చదవాలి? మేము పుట్టింది దేవపూర్లో, పెరిగింది దేవపూర్లో. మా పిల్లలకి ఎవరు చూడాలి? మా పరిస్థితి ఏంది? లేని ఎడల కలెక్టర్ గారికి మా యొక్క పర్సనల్గా రిక్వెస్ట్గా చేస్తున్నాం, సార్ మాకు రెండు రోజుల పరిష్కారం కాకపోతే మేము కలెక్టరేట్ ముట్టడి చేస్తాం మా పార్టీ తరఫున. ఇది మా యొక్క పార్టీ తీసుకున్న స్టాండ్.